మనం ఒక్క అడుగు ఎత్తు నుంచి కింద పడినా కాస్త గాయం అవుతుంది కదా. మరి చీమ ఎంత ఎత్తు నుంచి కింద పడినా ఎందుకు దెబ్బ తగలకుండా సేఫ్ గా ఉంటుంది? చీమలు ఎంత ఎత్తు నుంచి కింద పడినా మళ్ళీ నడవడం మొదలు పెడతాయి. ఇది ఎలా సాధ్యం? ఒక చీమ జస్ట్ 2 నుంచి 5 మిల్లీమీటర్స్ పొడవు ఉంటుంది. బరువు అయితే మరీ తక్కువ, ఒక 3 మిల్లీగ్రామ్స్ ఉంటుందంతే. ఇప్పుడు దీన్ని మనతో పోల్చండి. మనిషి 5 to 6 feet height, 50 to 70 kgs weight ఉంటాడు. ఎప్పుడైనా ఒక వస్తువు కింద పడేటప్పుడు వాటి మీద రెండు శక్తులు పనిచేస్తాయి. First one gravity, second one air resistance. చీమలు చిన్నవి కాబట్టి వాటి బాడీ గాలిలో ఎక్కువగా రాపిడికి గురవుతుంది. దీనివల్ల అవి కింద పడే స్పీడ్ చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా వస్తువు పడేటప్పుడు గ్రావిటీ దాన్ని కిందకి లాగుతుంది, కానీ ఎయిర్ రెసిస్టెన్స్ దాన్ని పైకి నెట్టడానికి ట్రై చేస్తుంది. ఒక ఫేజ్ లో ఈ రెండు ఈక్వల్ అవుతాయి. అప్పుడు ఆ వస్తువు కింద పడే స్పీడ్ ఇక పెరగదు. దాన్నే టెర్మినల్ వెలాసిటీ అంటారు. మనుషులకి ఇది 200 కిలోమీటర్స్ పర్ అవర్ వరకు ఉంటుంది. అందుకే మనం ఎత్తు నుంచి పడితే దెబ్బ తగులుతుంది. కానీ చీమలకు ఈ టెర్మినల్ వెలాసిటీ చాలా తక్కువ, జస్ట్ 2 to 3 meter per second మాత్రమే ఉంటుంది. అంటే అవి ఆల్మోస్ట్ గాలిలో తేలుతూ